హాయ్ అండి, Telugu vantalu AMULYA channel స్వాగతం అండి. ఈరోజు నేను chapati చేశానండి. మెత్తగా పొంగే విధంగా నేను చేస్తానండి, మీరు చూడండి తప్పనిసరిగా. ఒక గెరిటెడు నూనె, కొంచెం సాల్టు బాగా వేసి కలపాలండి. నీళ్ళు పిండికి సరిపడా పోసుకోవాలండి. పోస్తూ మెత్తగా బాగా కలుపుతూ, అంటుకోకూడదండి, పిండి అంటుకోకుండా కలుపు వేసుకోవాలండి. గట్టిగా ఉండకూడదు, మెత్తగా స్మూత్గా ఉండాలి పిండి. ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదండి వాటర్, కొంచెం కొంచెం వేసుకోవాలి. పిండిని పిసుకు బాగా పిసుక్కోవాలండి. కొంచెం మెత్తగా అయిపోయిందండి. చేయి పెట్టి అలాగా చూస్తే అర్థమైద్దండి. ఒక అరగంట పావుగంట బాగా నానబెట్టేయాలండి. మెత్తగా అయిపోయింది. చేసుకోవాలండి. ఫస్ట్ ముద్దలు చేసుకొని మనకి పొడిపిండి ఎంత కావాలో అంతే తీసుకోవాలండి. తీసుకొని బాగా chapati చేసిన తర్వాత దానిలో కొంచెం ఒక స్పూను చేతితో తీసుకోవాలండి, కొంచెం కొంచెంగా. ఎక్కువగా తీసుకున్న chapati పెద్దగా వచ్చిద్దండి. చపాతీకి ఎంత అయితే పిండి కావాలో అంతే తీసుకోవాలండి మనం. అలా ఉండలు చేసుకొని పెట్టుకోవాలండి. గిన్నెలో పెట్టాలి. పేపర్లో పెట్టిన తర్వాత గిన్నెలో వేసుకోవాలి, ఎందుకంటే ఆరిపోకుండా మెత్తగా ఉండాలి. అలాగా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చపాతీని మడత పెట్టాలండి. మడత పెట్టి నానబెట్టాలి ఒక అరగంట. అలా మడతలు పెట్టుకోవాలండి.
అలాగే ప్రతి chapati కూడా చేసుకోవటం, కొంచెం ఆయిల్ వేసుకొని మడత పెట్టేయాలి. అలా చేస్తే మెత్తగా వస్తాయండి చపాతీలు, పొంగుతాయి బాగా. నూనె ఎక్కువగా వాడుకోకూడదండి, అంటే ఎక్కువ వేసుకోకూడదు నూనె, కొంచెం వేసుకోవాలి. chapati అంతా వచ్చేటట్టు రాయాలండి ఆయిల్, అప్పుడే చక్కగా పొంగిద్ది chapati. అలా పెట్టుకోవాలి. ప్రతి చపాతీకి అలాగే నూనె వేసుకోవాలండి. అలా మడత పెట్టుకోవాలండి. అలా మడత పెట్టుకుంటే ఆ నూనె అంతా chapati చేరుకొని మెత్తగా వచ్చిద్దండి chapati. chapati చేసేటప్పుడు అండి మనం నూనె ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెమే వేసుకోవాలి. ఎందుకంటే బాగా పొంగాలి. పొంగిన తర్వాత మనం వేసిన ఆయిల్ బయటకు వచ్చేసిద్ది. ఆ చపాతీలోంచి నాలుగు పొరలు వస్తాయండి. మనం ఓపెన్ చేస్తే నాలుగు పొరలు వస్తాయి ఆ చపాతీలో నుండి. ఎక్కువ లైట్గానే వేసుకోవాలి నూనె పైన వేసేటప్పుడు, అంటే నల్లగా అవ్వకుండా మాడకుండా ఉండటం కోసం సిమ్లోనే పెట్టుకోవాలండి. మంట హైలో పెడితే మాడిపోయిద్ది, సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. లైట్గానే వేస్తున్నాండి ఆయిల్ కూడా, ఎక్కువ వేయట్లేదు. ఎందుకంటే మనం ఫస్ట్ ఆయిల్ వేసి మడత పెట్టాం కదా, అందులోనే ఆయిల్ ఉంటుందని.
అలా పొంగుతూ ఉంటుందండి.
మూడు చపాతీలు అలా కాల్చేదాకా ఉంచాను.
హాయ్ అండి, Telugu vantalu AMULYA channel స్వాగతం అండి. chapati తయారైందండి. అలాగే మటన్ కూడా చేశానండి, మటన్ కర్రీ. చపాతీలోకి మటన్ కర్రీ అయితే బాగుంటుందనండి, మీకు చూపిస్తున్నానండి. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.